మాతృశ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయ ప్రాంగణంలో గిరిజన సంస్కృతి, గిరిజన సాంప్రదాయం అనే అంశం పైన ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు శ్రీ వెలగపూడి ప్రకాశ్రావు గారు, వ్యవస్థాపక global hinduheritagefoundation వారు, గౌరవనీయులు శ్రీ కంబాల శ్రీనివాసరావు గారు, రామసేన వ్యవస్థాపకులు, గౌరవనీయులు బుగ్గుల కాటంరెడ్డి గారు, వనవాసి కళ్యాణ ఆశ్రమం అల్లూరు జిల్లా, బచ్చల సుబ్బారెడ్డి గారు, వెంకటకృష్ణ గారు, ఇంకా వేదిక మీద పెద్దలు, సభలో ఉన్నటువంటి 50 మంది గిరిజన సోదరి సోదరులారా, మీ అందరికీ తల వంచి హృదయపూర్వక అభినందన. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరాముడికి సేవ చేసినటువంటి భక్తుడు ఎవరు? హనుమంతుడు. అంటే వానరుడు. వానరుడు అవునా కాదా? వానరుడు. ఆ వానరుల నుంచే మనం నరులం వచ్చాము. నరులం అంటే మనుషులు. అయితే ఆ వానరులు అంటే కోతులు అంటాం మనం ఇప్పుడు. అవి ఏం తిన్నాడు అడవిలోను? నరులు మనం ఆది మానవులము, ఆదివాసులం, అడవి బిడ్డలం. ఈ అడవి బిడ్డల జీవన విధానం అంతా వచ్చింది. రాజమండ్రి పట్టణం ఉంది, విజయవాడ పట్టణం ఉంది. ఆ రోజున పట్టణాలు అయ్యి కాదే, ఎక్కడా కాదు అవి. ఈ పరిస్థితులు మనం తిరిగి వస్తే ఆ రోజుల్లో మన గిరిజనులు ఏ పనులు చేశారు? మొట్టమొదట కొత్తగా వ్యవసాయం అదే కొండపోడు వ్యవసాయమే లేదు, కనిపెట్టలేదు, పోడు వ్యవసాయం చేస్తున్నారు. అదైనా గొప్పలతో ఏ గొప్పం? కర్ర గొప్పమే, ఇనప గొప్పం కూడా లేదు. ఇనుము లేదు కదా, చూడలేదు కదా మనం. బట్ట ఆకులే కట్టుకున్నారు ఇప్పుడు వానరులు. ఈ పరిస్థితి మనం పెరుగుతూ కొండపోడులో జొన్న చేనేసుకున్నారు అనుకుందాం, విత్తనాన్ని సంపాదించిన ఏయోటి. కానీ ఈ కొండపోడుల కంటే ముందు అడవి దుంపలు తిన్నారు. దుంపల పేర్లు ఎంతమంది తెలుసండి? చేతులు ఎత్తండి. ఈ దుంపలను తిని మన గిరిజనులు బ్రతికారు, అడవి బిడ్డలు. పాలించింది ముస్లింలు, తర్వాత బ్రిటిష్ వాళ్ళు, చోళరాజులు, కాకతీయులు, మౌర్యులు, వీళ్ళంతా చోళులు, వీళ్ళంతా కూడా తర్వాత వచ్చారు. ముందు పాలించిన వీళ్ళు. ఈ సందర్భంలో మనవి చేస్తా ఉన్నాను నేను. మనం ఆచార వ్యవహారాలకు వచ్చినప్పుడు మన గ్రామంలో పెళ్ళి అయితే పెళ్లి పాటలు పాడదాం పాడమా? అందరూ పాడతారు. పూర్వం మైకులు ఉన్నాయా? కరెంట్ ఉందా? ఏమీ లేదు. కానీ మరి గిరిజనులు ఎవరు చెప్పారు పాటలు? వాళ్ళంతటా నేర్చుకొని కర్రల్ని వాయిద్యంగా పెట్టుకొని పాటలు పాడడం నేర్చుకున్నారు. వాయిద్యాలు లేవు అప్పుడు, డప్పులు లేవు, డోలాలు లేవు, కర్రల్లో పెట్టుకున్నారు వాయిద్యంగాను. ఈ రకంగా అభివృద్ధి చెందుకుంటా వచ్చారు మన వాళ్ళు. బ్రహ్మాండ పాటలు అయిపోయినాయి. కానీ ఆనాడు ఆదివాసీ మనం. అలాగే మన పండగలు చూసుకుందాం, ఇందాక చెప్పాను నేను. మొట్టమొదట పంట పండిన తర్వాత ఏ పండుగ చేస్తాం మనం? కొర్ర కొత్త పండుగ చేస్తాం. కొర్ర కొత్త పండుగ ఏంటి? కొత్తగా పండిన వంకాయలు తినకూడదు, కొత్తగా పండిన బెండకాయలు తినకూడదు, కొత్త గోంగూర తినకూడదు. ఏదైనా పాత పప్పులు ఉంటే పప్పులు, ఇంకా తప్ప ఏమీ లేవు మనకి. రెండు రకాలంట. ఇది మన ప్రాంతంలో అలవాటు. అదే గోదావరి ప్రాంతంలో అయితే దసరా కొత్త బుడం పండుగ చేస్తారు వాళ్ళు, చేస్తారు. అదే ఇటు పాతకోట గుర్తేసి వెళ్తే మరికొన్ని రకాల పండుగలు ఉన్నాయి. ఒక రోజుని ఈ చిక్కుడుకాయలు వేలపడిపోయి ఉన్నాయి, ముసుగు తలపడినట్టు. ఒరే, చిక్కుడుకాయలు కూరకి రా అన్నాను. మరి ఇంకా పండు పోలేదండి అన్నారు. ఓరి సంక్రాంతి వస్తుంది పండు, అదే పరిస్థితి. అంటే చిక్కుడుకాయ కొత్త వాళ్ళకు ఉన్నది, వాళ్ళ దారి పండు ఉన్నది. ఇలా కొర్ర కొత్త పండుగ మనం చేసుకుంటాం, దసరా కొత్త పండుగ చేసుకుంటాం. ముత్తాత వాళ్ళకి, మగవాడికి అయితే తువాలు పంచే, ఆడ మనిషికి అయితే పెద్దలకి చీర జాకెట్ పెడతాం. పెట్టి ఎక్కడ పెడతాం? ముందు శ్మశానానికి వెళ్ళి మనం ఎక్కడైతే పాత చేస్తున్నారండి ఏమన్నాను మొత్తం మర్చిపోయారు. అది మన సాంప్రదాయం, మన సంస్కృతి. కానీ మన గిరిజన సంస్కృతి స్థానం వదిలేస్తున్నాం మనం. ఇది వదలొద్దు అంటాను నేను. పెళ్లి పాటలు పాడితే బ్రహ్మాండంగా పాడతారు, ఇంకో సైడ్ ఇంకోలా పాడతారు, ఇది చేస్తారు. కానీ నేను వాట్సాప్లో చూస్తున్నాను, ఆడవాళ్ళతో సైతం వెళ్తున్నారు కొన్ని ప్రాంతాల్లో. అది మన సాంప్రదాయం. అంటే ఈ రాజుల పండుగలు కానీ పప్పు పండుగలు కానీ ఇవి చేస్తున్నాం మనం. అలాగే గంగాదేవి పండుగ ఉంది, అమ్మవారి పండుగలు. రావి చెట్టు కిందో ఏదో చెట్టు నిష్టలు ఉంటాయి రాళ్ళు. ఆ రాళ్ళకే పసుపు రాసి కుంకుమ పెట్టి బొట్టు పెట్టి కోడిని కోసం దండం మన గిరిజనులని ఇది చేస్తున్నాం మనం. అవి పెట్టుకున్న తర్వాత పండగ చేసి అయిపోద్ది. తర్వాత ఏ పండుగ చేస్తాం మనం? భూదేవి పండుగ లేకపోతే, భూదేవి లేకపోతే ఎవరు లేరు. భూదేవి పండుగ బయట వారు ఎవరు చేయడం లేదు, చేయకపోతే వాళ్ళ ఇష్టం, వాళ్ళ సాంప్రదాయం అది. కానీ ఇది గిరిజన సంస్కృతి, గిరిజన సాంప్రదాయం మీటింగ్ కాబట్టి చెప్తున్నామాట నేను, లేదా చెప్పను నేను. ఇది రాజకీయ వేదిక కాదు కాబట్టి నా మాట చెప్పను నేను. భూదేవి పండుగ చేస్తారు, భూమి లేకపోతే మనం ఉన్నామా? భూదేవికి ముందు దండం పెట్టుకోవాలా. అందుకే ఏం చెప్తారు అంటే ఈ శాస్త్రంలోను పొద్దున్నే మనుషులు లేకగానే భూదేవి దండం పెట్టమంటారు. శ్రీహరి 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 3 సార్లు అని దండం పెట్టమంటారు. భూదేవి దండం పెట్టేసినా బయటకు రావాలి మనం. ఎంతమంది చేస్తారు తెలియదు, ఎవరికి చేయరు. చేస్తే సంతోషం, చేసి నిత్యకృత్యాలు చేసుకోండి. అంటే పసుపు కుంకుమ మన పండుగలు వాడతాం. ఎప్పుడు వచ్చింది విద్య? విద్య ఎప్పుడు, చదువులు ఎప్పుడు వచ్చినాయి మనకి? బ్రిటిష్ కాలంలోనే వచ్చినాయి స్కూల్స్, ఎయిడెడ్ పాఠశాలలు అంతే కదండి. అంటే మీ టీసీ మీద ఏం రాశారు? కులం హిందూ అని రాశారు వాళ్ళు. వారు హిందువు అవునంటారా కాదంటారా?
జై జగలము, జై పోతురాజు బాబు.
పసుపు కుంకుమ ఎక్కడ వాడుతున్నామో అది హిందువు, హిందువు తప్ప వేరే వాడు వాడరు. అలాగే మనకు యుగాలు 4 యుగాలు అవునంటారా కాదంటారా? కృతయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం, కలియుగం. కలియుగం వచ్చి 5000 సంవత్సరాలు ఉన్నారు. కాబట్టి ఆనాడు గిరిజన ఒకళ్ళ బట్టలంటూ ఏం కట్టుకున్నాడు మనకి? ప్యాంట్లు ఉన్నాయా అప్పుడు? షర్ట్లు ఉన్నాయా? బనీళ్ళు ఉన్నాయా? ఏ పెట్టారు మనం చూడండి. పంచకట్టు, తలకసిగ, ఒక తువాలు. పెళ్లికి వెళ్ళినా దినానికి వెళ్ళినా శ్రీకృష్ణుడు సొక్కా తిరిగాడా? దుర్యోధన సొక్కా తిరిగాడా? ధర్మరాజు సొక్కా తిరిగాడా? ఎవరు స్వయం చెప్తున్నాను. శివుడు ఎక్కడ పుట్టాడు చెప్పండి? అడవిలో పుట్టాడు శివుడు.
శివుడు గిరిజనుడు.
అడవిలో పుట్టాడు లేదా? పర్వతాల్లో పుట్టాడు. గిరిజన, ఇది మన సాంప్రదాయం. అంటే కలిసి విష్ణువు యొక్క శిరసు నుండి బ్రాహ్మలు, భుజం నుండి క్షత్రియులు, బొడ్డు నుండి వైశ్యులు, కాళ్ళ నుండి శూద్రులు. మనమంతా శూద్రులు కాదు చెప్పింది శూద్రజాతి. శూద్రజాతిలో అడవి బిడ్డను మన ఆచారాలు ఏవి మానడానికి వీల్లేదు, ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. ఆ రోజుల్లోనూ మీరు చూడండి, కుంతి కుమారుడు, మొదటి కుమారుడు ఎవరండి? కర్ణుడు. ఏ వివాహంతో పుట్టాడండి? గాంధర్వం. సూర్యుడికి కుంతికి. అవునంటారా కాదంటారా? భూమి, అగ్ని, గాలి, నీరు, ఆకాశం, ఈ 5 లేకపోతే మనం బతకగలమా? బతకగలమా? బతకలేం. నీరు లేకపోతే ఉండగలమా? గాలి లేకపోతే 5 నిమిషాలు ఉండలేం. నీటిని గంగమ్మ తల్లి అంటాం, అగ్ని అగ్నిదేవుడు అంటాం మనం. ఇలా ప్రతి దాన్ని కూడా ఒక దేవుడు పూజించుకున్నాం మనం. చెట్టు, వేప చెట్టు కనబడితే లక్ష్మీదేవి అంటాం, రావి చెట్టు కనబడితే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంటాం మనం, అసదృక్షం అంటాం మనం. ఈ విధంగా అందరినీ పూజ చేస్తాం మనం. నిజమైన అడవి బిడ్డలము, నిజమైన పూజలు చేసేది, ఆచారం మొట్టమొదటి గ్రంథాల నుంచి ఉన్న, యుగాల నుంచి ఉన్న చారిత్ర ఆశ పాటించేది ఒక గిరిజనులు మాత్రమే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందుకనే మీ అందరు మనం చేస్తున్నాను, మీకు పుట్టబోయే బిడ్డలకి భారతంలో ఉన్న పెద్దల పేర్లు కానీ, రామాయణంలో ఉన్న పెద్దల పేర్లు కానీ, త్రేతాయుగంలో కృతయుగంలో ఉన్న పెద్దల పేర్లు కానీ పెట్టి మన హైందవ జాతి గౌరవాన్ని కాపాడమని మిమ్మల్ని కోరుతున్నాను నేను. ఆయన జీలుమెల్లి నుండి జంగారెడ్డిగూడెం, ఎర్నగూడెం, పోలవరం, పాపికొండల వరకు పర్యంతం ఆయన ఉద్యమం చేయడం జరిగింది. ఆయన కూడా ఉన్నది కొన్ని పేర్లు, ఎందుకంటే మన వాళ్ళు ఉత్తరాది వారి పేర్లు చెప్తున్నారు, మన ప్రాంత పేర్లు చెప్పడం లేదు. ఆయన కూడా ఉన్నది దుంగడి వీరారెడ్డి, పల్లా రామయ్య, గుట్టుపాటి రామిరెడ్డి, కొర్ల వెంకటరెడ్డి, సుబ్బారెడ్డి, కొర్ల సీతారామయ్య, కొర్ల సింగిరెడ్డి, కొర్ల రాజారెడ్డి, వీరారెడ్డి, కోరుకొండ తమ్మిరెడ్డి, కొచ్చెల్లపేట రామభద్రం, పల్లాల రామయ్య, వీళ్ళంతా కూడా కోరుకొండ సుబ్బారెడ్డి గారి దాంట్లో ఉద్యమం చేశారు బ్రిటిష్ వాళ్ళ పైన. ఎందుకు చేసి చెప్తా, ఆఖరిని చెప్తాను. దీని తర్వాత 1879 ద్వారబంద్రాల చంద్రయ్య ప్రత్తిపాడుని స్థావరంగా, ప్రత్తిపాడు దగ్గర బురదకోటను స్థావరంగా చేసుకుని బురదకోట నుండి మన రంప మన్యం అంతా కూడా తిరిగి రేకపల్లి వరకు ఉద్యమం చేశాడు ఆయన. రేకపల్లి ఉద్యమం చేస్తే ఆయన్ని బోదూరులో కాల్చి చంపారు. ఇది పరిస్థితి. ఆయన కూడా ఉన్నవాళ్ళు అంటే అది కూడా చెప్తాను. ఆయన కూడా సర్దార్ జంగమయ్య, పులికంటి సాంబయ్య, పల్లాల అంబుల్ రెడ్డి, కారం తమ్మన్న దొర, పిట్టల భీముడు, తీగల ఎరకడు, గరిమెళ్ల మంగన్న, పూసర్ల బాలేసు, వీళ్ళంతా ఉద్యమాలు చేశారు. వీళ్ళే కాకుండా ఉంది, బొమ్మ విగ్రహం ఉంది. అలాగే ఏ క్లాస్ అండి, రెవెన్యూ స్టాంప్ కూడా ప్రభుత్వం చేసింది, పోస్టల్ స్టాంపు. అలాగే ద్వారబంధ చంద్ర గారిది 9వ పాఠం కూడా ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ద్వారబంద్ర చంద్ర గారి చరిత్రని భారత ప్రభుత్వం ఆమోదించింది. భారత ప్రభుత్వం ఆమోదించింది చెప్పాను. నాకు అవకాశం ఉంది. నా దగ్గర ఉంది, నా దగ్గర ఉంది. ఉద్యమం చేసిన పేర్లు మనం చెప్పుకుంటున్నాం, మనం పేర్లు మనం చెప్పుకోలేకపోతున్నాం. కారణం ఏంటి, అది వేరే పరిస్థితి. అలాగే 1857 ఆయన, 1879 ఈయన, 1922లో అల్లూరి సీతారామరాజు. అదైనా చింతపల్లి సరదా చూడటానికి వెళ్ళాడు. ఎవరితో వెళ్ళాడు ఆయన? కృష్ణాదేవిపేటలోను చిటికెల భద్రుడు అని ఒక ఆయన ఉంటే ఆయన సహాయం తీసుకుని ఆయన వెళ్ళడం జరిగింది. వీళ్ళు అక్కడ పరిస్థితి ఏంటంటే, అంటే వీళ్ళు ముందు ఉద్యమం చేసినప్పుడు దానికే చేశారు. అటవీ శాఖ అధికారులు గిరిజన ప్రాంతాన్ని అభివృద్ధి చేయకుండా, పశువులు వెళ్లకుండా, అడవిలోంచి మనం సామాన్ తెచ్చకుండా, చీపురు కానీ సీగా కానీ అటవీ పదార్థాలు తెచ్చుకోకుండా అడ్డు పెడతా ఉండేవాళ్ళు వాళ్ళు. చివరికి ఆడబిడ్డల్ని మానభంగాలు కూడా సంఘటనలు కూడా ఉన్నాయి ఆ రోజున అక్కడ బ్రిటిష్ ప్రభుత్వంలో. అందుకని సీతారామరాజు గారు కానీ దొరవ చంద్రయ్య గారు కానీ వీళ్ళందరూ ఉద్యమాలు చేశారు. ఈ సీతారామరాజు కూడా గాము గంటం దొర, గాము మల్లు దొర, వార లచ్చడు, కుల్ల తమ్మయ్య, వాడపల్లి గంగాజలం, మోసా చిన్నప్ప, చెదల చిన్నయ్య, బుద్ధయ్య దొర వీళ్ళంతా ఉన్నారు. ఇంతమంది ఉద్యమాలు చేశారు. ఇందులో గిరిజనులు ఉన్నారు, గిరిజనులు కూడా ఉన్నారు. కానీ అందరూ చేశారు. కానీ మంపలో ఆయన కాలి చంపడం జరిగింది. మంపలో కాలి చంపితే ఆయన శవాన్ని ఎక్కడ దహనపరిచారు?
కృష్ణదేవిపేటలో దహనపరిచారు. కారణం ఏంటి? చంపిన వ్యక్తి సీతారామరాజు అవునా కాదా అని తేల్చుకోవడం కోసం ఈ చిటికల భద్రుడు కృష్ణదేవిపేటలో ఉంటే అక్కడ తీసుకెళ్లి శవాన్ని, సుమారు 20 కిలోమీటర్ పైన ఉంటుంది అక్కడికి. అక్కడ తీసుకెళ్లి చిటికల భద్రుడు ఇది నిర్ధారించిన తర్వాత అప్పుడు కృష్ణదేవిపేటలో సమాధి చేశారు. అందరికి సీతారామరాజు సమాధి కృష్ణదేవిపేటలో ఉంది. కాబట్టి ఇంతమంది ఉద్యమకారులు మనకు ఉన్నారు మన ప్రాంతాన్ని. ఆనాడు బ్రిటిష్ వాళ్ళ పైన ఉద్యమాలు చేశారు మన వాళ్ళు. ఈనాడు గిరిజన ప్రాంతం ఇంకా చాలా గ్రామాలకు రోడ్లు లేవు. నువ్వు ఎమ్మెల్యే చేసావు కదా, నువ్వేం చేసావంటే నేను కూడా చేసేయగలిగాను. ఇక పాతకోట వరకు నేను వేసిందే, పాతకోట చెక్ డ్యామ్ కూడా నేనే ఓపెన్ చేశాను. తంగడి కూడా నేను వెళ్ళాను, తంగడి కోట అప్పుడున్న కూడా చేశాను. నేను మాజీ 21 సంవత్సరాలు అవుతుంది. ఇంకా కొన్ని గ్రామాలు రోడ్లు వేయాల్సి ఉన్నాయి, మంచినీళ్ళు కల్పించాలి, ఇండ్లు కట్టాలి, సౌకర్యాలు చేయాలి గిరిజనుడికి. అప్పుడే నిజమైన స్వాతంత్రం మనకు వస్తుంది. ఆ నిజమైన స్వాతంత్రం కోసం మీ ప్రజాప్రతినిధులు నిలదీయండి, నేను నా సహకరణం చేస్తానని చెప్పి ఈ సమావేశపూర్వక హామీ ఇస్తూ మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.